యార్లగడ్డ వెంకట్రావు గారు మాట్లాడతారు.
రెవెన్యూ రిజిస్ట్రేషన్ స్టాంపుల విభాగానికి మూడు వేల ఎనిమిది వందల అరవై ఏడు కోట్ల యాభై యాభై రెండు లక్షల ఇరవై తొమ్మిది వేలు కేటాయించిన ధన్యవాదాలు తెలియజేస్తూ, రెవెన్యూ సమస్యలు కోకొల్లలుగా ఉన్న గత ప్రభుత్వంలో తప్పులు చేసి ఇరవై రెండు ఏకి మార్చి కడకు పాస్బుక్ల మీద కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకున్న పరిస్థితి అధ్యక్ష. కృష్ణా బ్యారేజీని కానీ ధవళేశ్వరం బ్యారేజీని కట్టిన సర్ ఆర్థర్ కాటన్ గారు కానీ, రైతులకు భూమి హక్కులు కల్పించిన బ్రిటిషర్ అయిన థామస్ మన్రో కానీ, ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన పంతొమ్మిది మంది ముఖ్యమంత్రుల్లో దాదాపు ఏ ముఖ్యమంత్రికి రాని ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు చేసి ఆయన ఫోటోని ప్రజల ఆస్తులకు సంబంధించిన పాస్బుక్ల మీద ఆయన ఫోటో వేసుకుంటాం దారుణం అధ్యక్ష. దానికి ఆయన సిగ్గుపడాలని భావిస్తున్న అధ్యక్ష. ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరి ఆస్తుల మీదైనా గవర్నమెంట్ రాజముద్రతో పాస్బుక్లు పంపిణీ చేసినందుకు మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే అధ్యక్ష నా నియోజకవర్గంలో కూడా ట్వంటీ టూ ఏలో నుంచి మర్లపాలెం అనే విలేజ్ని మొత్తాన్ని ట్వంటీ టూ ఏలో పెట్టారు అధ్యక్ష. దాన్ని రిమూవ్ చేసినందుకు రెవెన్యూ మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఇంకా ఉన్నాయి కానీ అవి కూడా చూడాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అలాగే ప్రభుత్వానికి ఒక సూచన చేద్దాం అనుకుంటున్నా అధ్యక్ష. స్టాంప్స్ యాక్ట్ గురించి కేవలం మూడు వేల ఎనిమిది వందల అరవై ఏడు కోట్లు బడ్జెట్లో కేటాయించారు అధ్యక్ష. ఇదే మూడు వేల ఎనిమిది వందలు మూడు వేల కోట్లు కొత్తగా రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఆదాయం వచ్చే పరిస్థితి ఉంది అధ్యక్ష. రాష్ట్రానికి నిర్దిష్ట ఏపీ స్టాంప్ చట్టం అవసరం ఉంది అధ్యక్ష. కర్ణాటక కానీ, గుజరాత్ కానీ, మహారాష్ట్ర కానీ, రాజస్థాన్ కానీ ఇలా అన్ని రాష్ట్రాలకి రాష్ట్ర చట్టానికి సవరణ ద్వారా అదనపు ఆదాయాన్ని సేకరించడానికి వాళ్ళ సొంత సొంత స్టాంప్ చట్టాన్ని కలిగి ఉన్నారు అధ్యక్ష. ఉదాహరణకు ప్రతి రిజిస్ట్రేషన్కి గో సంరక్షణ నిధికి కట్టే స్టాంప్ డ్యూటీ టెన్ పర్సెంట్ సేకరించడానికి కూడా రాజస్థాన్ గవర్నమెంట్ కూడా స్టాంప్ చట్టాన్ని సవరించుకుంది అధ్యక్ష. కానీ మనం ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వ చట్టాన్ని అమలు చేస్తున్నాం. Indian stamp act nine eighteen ninety nine కాబట్టి పార్లమెంట్ అనుమతి లేకుండా మనం సవరించలేకపోతున్నాం అని రిజిస్ట్రేషన్ యాక్ట్ చెప్తుంది అధ్యక్ష. రిజిస్ట్రార్తో నేను మాట్లాడాను అధ్యక్ష. అలాగే మన అసెంబ్లీలో బిల్ పాస్ చేసి పార్లమెంట్ మరియు రాష్ట్రపతి ఆమోదంతో ఇది సాధ్యం చేయొచ్చు అధ్యక్ష. అలా చేస్తే ఈ సందర్భంలో ప్రభుత్వం దీని మీద మంత్రి గారు క్షుణ్ణంగా అధ్యయనం చేస్తే ఈ నాలుగైదు రాష్ట్రాల్లో ఒకసారి వెళ్ళి, కర్ణాటక అయితే ఇప్పుడు ఫ్రమ్ the beginning నుంచి వాళ్ళకి ప్రత్యేక చట్టం ఉంది అధ్యక్ష. ఏపీ కోసం కొత్త స్టాంప్ చట్టాన్ని తీసుకురావాల్సిందిగా మంత్రిని కోరుతూ, రాష్ట్ర ఖజానాకి భవిష్యత్తులో at least three thousand crores అయితే డెఫినెట్గా ప్రతి సంవత్సరం ఎక్స్ట్రా ఆదాయం వస్తుంది అధ్యక్ష. అలాగే ప్రజలకు మెరుగైన సౌకర్యాలు కానీ ఇండియన్ స్టాంప్ యాక్ట్కు బదులుగా ఏపీ స్టాంప్ యాక్ట్ చట్టాన్ని తీసుకురావాల్సిన ఆవశ్యకత గురించి పరిశీలించాల్సిన గౌరవ మంత్రిని కోరుతూ, అలాగే అధ్యక్ష కృష్ణా యూనివర్సిటీని విజయవాడ రూరల్ జిల్లా, నేను రెండు జిల్లాలో ఉన్న అధ్యక్ష, విజయవాడ రూరల్లో పది ఎకరాల పొలం వాళ్ళకి కేటాయించి కలెక్టర్కి చెప్పాము అధ్యక్ష. ఫైల్ పెండింగ్లో ఉంది, మంత్రి గారు దాన్ని ప్రాసెస్ చేస్తే కృష్ణా యూనివర్సిటీ స్థాపిస్తానికి వైస్ ఛాన్సలర్ కానీ వాళ్ళు రెడీగా ఉన్నారు అధ్యక్ష. దాన్ని కొంచెం పరిశీలించాల్సిందిగా గౌరవ మంత్రిని కోరుతున్నా అధ్యక్ష. అలాగే కామన్ ల్యాండ్స్ అన్యాక్రాంతమైన విషయంలో ఫస్ట్ కాన్స్టిట్యున్సీ ఏది ఉంటే గన్నవరం అధ్యక్ష. అన్ని రికార్డు ట్యాంపర్ అయిన పరిస్థితి అధ్యక్ష. ఒకే ఎంఆర్ఓ నరసింహారావు అనే అతను బాపులపాడు మండలానికి, గన్నవరం మండలానికి దాదాపు లక్ష యాభై వేలు ఓట్లున్న రెండు మండలాలకు ఒకే ఎంఆర్ఓ ఐదు సంవత్సరాల పాటు పనిచేసి దోపిడీ చేసిన పరిస్థితి అధ్యక్ష. అతని మీద విచారణ చేయమని ఈ సభ ఈ సభ సాక్షిగా గౌరవ మంత్రిని కోరుతున్నా అధ్యక్ష. అన్ని రికార్డులు ట్యాంపర్ చేశారు. రైతుల రైతుల పొలాలన్నీ ట్వంటీ టూ ఏలో పెట్టారు అధ్యక్ష. అలాగే ఈ ఈ అన్యాక్రాంతమైన భూములు విజయవాడలో అయితే రూరల్ మండలంలో విహెచ్ విలేజ్ హెల్త్ సెంటర్ కడతానికి కూడా కామన్ ల్యాండ్ లేవు అధ్యక్ష. అన్ని రియల్ ఎస్టేట్ వెంచర్లలో కామన్ ల్యాండ్లు అన్ని అన్యాక్రాంతం అయిపోయినాయి అధ్యక్ష. ఇద్దరు కలెక్టర్ని విచారణకు ఆదేశించమని కోరితే ఈ కృష్ణా కలెక్టర్ విదేశ విచారణకు ఆదేశించాడు అధ్యక్ష. ఎన్టీఆర్ కలెక్టర్ కూడా ఐదు మాసాల క్రితం పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ఆదేశించాడు. కానీ ఇంతవరకు కనీసం ఆ కమిటీ స్టార్ట్ కూడా చేయలేదు అధ్యక్ష. అదే గన్నవరం మండలం వస్తే ముప్పై ఐదు ఎకరాల ప్రభుత్వ భూమిని గన్నవరం ఎంఆర్ఓ వెనక్కి తీసుకుని ప్రభుత్వానికి మళ్ళీ బ్యాక్ తెచ్చిన పరిస్థితి అధ్యక్ష. విజయవాడ కలెక్టర్ని ఆదేశించాల్సిందిగా రెవెన్యూ మంత్రి గారిని కోరుతున్నా అధ్యక్ష. అలాగే ప్రతిపక్ష హోదా కావాలని అడుగుతున్న జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఒక సూచన చేద్దాం అనుకుంటున్నా అధ్యక్ష. రాజ్యాంగ వ్యవస్థలో పార్లమెంట్ అసెంబ్లీల ఏర్పాటులో చట్టాలు ఉంటాయి, కానీ దీన్ని అనుసరించి నియమ నియమ నిబంధనల్ని ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో రాష్ట్రాల అసెంబ్లీలు రూపకల్పన చేసుకున్న పరిస్థితి అధ్యక్ష. కొన్ని విషయాల్లో చట్టాలు నిబంధనలు లేకపోయినా సాంప్రదాయాలు ఉంటాయి అధ్యక్ష సభలకి. కానీ చట్ట చట్టసభలు ఏర్పాటైనప్పటి నుంచి ఈ సాంప్రదాయాలు దశాబ్దాల కాలంగా కొనసాగుతున్నా ఈ మూడింటిపైన జగన్మోహన్ రెడ్డి గారికి అవగాహన ఉందో లేదో, నమ్మకం ఉందో లేదో నాకు తెలియదు. కానీ పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో కౌల్ అండ్ షక్దర్ అని చట్టసభల వ్యవహారాలపై బుక్ రాసిన పరిస్థితి అధ్యక్ష. ఆ బుక్ ప్రామాణికంగానే పార్లమెంటరీ సాంప్రదాయాలు కానీ అన్ని రాష్ట్రాల అసెంబ్లీ సాంప్రదాయాలు కానీ ప్రామాణికంగా తీసుకుని రాసిన అధ్యక్ష. ఆ బుక్ ఇప్పుడు అమెజాన్లో కూడా ఉంది అధ్యక్ష, మూడు వేల రెండు వందల యాభై రూపాయలు. ఈ బుక్ను ఒకటి మెంబర్లందరికీ అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒకటి పంపిస్తే చదువుకుని రాని హోదా అడగడం మానేస్తారని నేను భావిస్తున్నాను అధ్యక్ష. అలాగే గౌరవ మంత్రిని అడుగుతున్నా అధ్యక్ష, మేము గ్రీవియన్స్ డేలు రోజు పెట్టమని ముఖ్యమంత్రి గారు చెబుతుంటే పెడుతున్నాం అధ్యక్ష. దాంట్లో వచ్చిన సమస్యలు రెవెన్యూ మంత్రి అయితే రెవెన్యూ మంత్రి అనగాని గారికో, లేకపోతే ఎనర్జీ అయితే ఎనర్జీ మినిస్టర్ గొట్టిపాటి రవి గారికి ఇస్తున్నాం అధ్యక్ష. పులివెందుల్లో అర్జీలు తీసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు వాటిని ప్రభుత్వానికి పంచుతున్నాడా పంపిస్తున్నాడా, సంబంధిత మంత్రులు పంపిస్తున్నారా లేదో తెలుసుకొని క్యూరియాసిటీతో అడుగుతున్నా అధ్యక్ష. లేకపోతే వాటిని సొంత డబ్బులతో పరీక్షిస్తారా? అలాగే అధ్యక్ష, మీరు ఈయన నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఇక్కడ చట్టసభకు రాకుండా ప్రెస్ మీట్లు పెట్టి కొన్నాళ్ళు మార్నింగ్ షో కొన్నాళ్ళు మ్యాట్నీ షో లాగా మూడు మూడు గంటలు ప్రెస్ మీట్లు పెడతాం అధ్యక్ష. అసలు కేశవ్ గారు బడ్జెటే గంట సేపు ప్రవేశపెడితే దాని మీద మూడు గంటలు మాట్లాడిన పరిస్థితి అధ్యక్ష. ఒకవేళ ప్రతిపక్ష హోదా రాదు కానీ పది పర్సెంట్ ఆఫ్ సీట్లు లేవు కాబట్టి గేట్ నెంబర్ ఫోర్ నుంచి ఎమ్మెల్యేలు వచ్చే వేలో రావటం అవమానంగా భావిస్తే గేట్ నెంబర్ టూకి నుంచి ఇస్తాకే ఉన్న అవకాశం ఉంటే మాజీ ముఖ్యమంత్రికి మీరు పరిశీలిస్తే అసెంబ్లీకి వస్తాడేమో ఒకసారి చూడొచ్చని భావిస్తున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.